GK లో మరో అంశం కింద వివిధ రకాల పెంపకాలు, వాటి యొక్క ప్రాధాన్యతలు అనేటువంటివి అంశాన్ని మనం చూద్దాం. వ్యవసాయాన్ని మనం అగ్రికల్చర్ అంటాం. పుష్పాలనిచ్చే మొక్కల పెంపకాన్ని ఫ్లోరికల్చర్, పండ్లనిచ్చే మొక్కలని పోమికల్చర్, తేనెటీగల పెంపకాన్ని ఎపికల్చర్ అంటారు, పట్టుపురుగుల పెంపకాన్ని సెరికల్చర్ అంటారు, చేపల పెంపకాన్ని పీసీకల్చర్ అంటారు. ఫాడీ ఫామ్ పీసీ కల్చర్ అంటే పంట పొలాల్లో చేపల పెంపకం. లక్క పురుగుల పెంపకాన్ని లాక్ కల్చర్, పీతల పెంపకాన్ని క్రాబ్ కల్చర్, రొయ్యల పెంపకాన్ని ఫ్రాన్ ష్రింప్ కల్చర్, ఉద్యాన మొక్కల పెంపకాన్ని హార్టికల్చర్, మల్బరీ చెట్ల పెంపకాన్ని మోరికల్చర్, ద్రాక్ష తోటల పెంపకాన్ని వీటికల్చర్, వానపాముల పెంపకాన్ని వర్మికల్చర్, పరీక్షణాలలో మొక్కల పెంపకాన్ని దీన్ని కణజాల వర్ధనము అంటారు, టిష్యూ కల్చర్, ఉప్పు నీటిలో జలచర జీవుల పెంపకాన్ని మారికల్చర్, పుట్టగొడుగుల పెంపకాన్ని మష్రూమ్ కల్చర్, కూరగాయల పెంపకాన్ని ఒలేరీ కల్చర్. ఇది కొంచెం ఇంపార్టెంట్, ఎందుకంటే దీన్ని గుర్తుపెట్టుకోవడం కొంచెం ఇబ్బంది, మిగతా అన్నీ కొంచెం గుర్తుపెట్టుకోవచ్చు. కూరగాయల పెంపకాన్ని ఓరికల్చర్ అంటాము. కలపనిచ్చే మొక్కల పెంపకాన్ని సిల్వికల్చర్, ముత్యపు చిప్పల పెంపకాన్ని పెరల్ కల్చర్, సముద్రపు కలుపు మొక్కలు కెల్ఫ్ పెంపకాన్ని సీవీడ్ కల్చర్, వృక్షాల పెంపకాన్ని ఆర్బోరికల్చర్, జలచర జీవుల పెంపకాన్ని ఆక్వాకల్చర్, శైవలాల పెంపకాన్ని ఆల్గల్ కల్చర్, పందుల పెంపకాన్ని పిగ్గరీ కల్చర్, కోళ్ళ పెంపకాన్ని పౌల్ట్రీ కల్చర్, అడవుల పెంపకాన్ని ఫారెస్ట్రీ కల్చర్. ఈ వీటిని గుర్తుపెట్టుకోవడానికి మనం ఏం చేయాలంటే వాటిని ఇంగ్లీష్లో ఏమంటారు అనేది గుర్తుపెట్టుకుంటే దాదాపు మనకు అర్థమవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ అడవుల పెంపకాన్ని ఫారెస్ట్రీ కల్చర్ అంటాము, లక్క పురుగుల పెంపకాన్ని లాక్ కల్చర్ అంటాము, పీతల పెంపకాన్ని క్రాబ్ అంటాము. ఇవన్నీ దాదాపు ఇంగ్లీష్కి రిలేటెడ్గా ఉన్న పదాలు కాబట్టి ఇది తప్పకుండా గుర్తుపెట్టుకోవడానికి ఛాన్స్ ఉంటుంది.